HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
తర్వాత ఆన్లైన్ ద్వారా ఆ లింక్ ఇవ్వడం జరిగింది. అందరి దగ్గర లింక్స్ ఉన్నాయా? చూసారా అందరూనే? ఓకే. ఆ లింక్ ద్వారా సీసీటీవీ కెమెరాలు ప్రతిదీ కూడా మండపం కవర్ అయ్యి సీసీటీవీ కెమెరాలు ఖచ్చితంగా ఉండాలి, లేదంటే దానికి అనుమతి ఇవ్వబడదు, గుర్తుపెట్టుకోండి. మట్టి గణపతి అందరూ కూడా ఆ విగ్రహం యొక్క సైజు విషయంలో అందరూ 5 ఫీట్ లోపే ఉండాలి. అది క్లియర్గా అందరికీ తెలుసు కదా విషయం. తర్వాత 10 గంటల తర్వాత ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు. నిమజ్జనం కూడా 10 గంటలలోపే, రాత్రి 10 గంటలలోపే పూర్తి చేయాలి. తర్వాత ఊరేగింపు సందర్భంగా ప్రజలకు, సాధారణ వాహనదారులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగజేయకూడదు. ఏదైతే రూట్ చెప్తామో, రూట్ మీరు చెప్పారో మేము దానికి అనుమతి ఇచ్చామో ఆ రూట్లోనే వెళ్ళాలి. తర్వాత కొన్ని కొన్ని నిమజ్జనానికి సంబంధించి డేట్స్ మీరు చెప్పినవి కాకుండా మేము చేంజ్ చేస్తాం, దానికి అనుగుణంగా మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. 9 రోజుల వరకే అనుమతి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 7 రోజులు చేసుకోవాలా, 8 రోజులు చేసుకోవాలా, 9 రోజులు చేసుకోవాలా. కొన్ని కొన్ని లాస్ట్ టైము కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మేము కొన్ని డేట్లు మేము సరి చేస్తాం. వాటి వాటి ప్రకారం మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత ప్రైవేట్ స్థలం ఉంటే యజమాని పత్రం, అలా పబ్లిక్ స్థలం ఉంటే సంబంధిత అధికార పత్రం తీసుకోవాలి, అనుమతి పత్రం తీసుకోవాలి.
Rupees 10 received on PhonePe.
ఊరేగింపు తేదీలు, వాహన వివరాలు ముందుగానే పోలీసులు తెలియజేస్తారు కాబట్టి వాటి విషయంలో మేము ఏమైనా సూచనలు చెప్తే వాటిని పాటించాలి. ఉత్సవం ముగిసే వరకు ఉత్సవ కమిటీ సభ్యులు 24 గంటలు అందుబాటులో ఉండాలి. రాత్రి మండపం దగ్గర కూడా ఖచ్చితంగా ఉండాలి. విద్యుత్ కనెక్షన్ విషయంలో విద్యుత్ అధికారుల నుంచి సంబంధిత అనుమతి పత్రం తీసుకోవాలి. తర్వాత హుండీలు, విలువైన వస్తువుల విషయంలో పూర్తి బాధ్యత మీదే. ఓకేనా? హుండీ పెట్టడం లాస్ట్ టైము ఒకటో రెండు ఇన్సిడెంట్ జరిగినాయి. చిన్న చిన్న మండపాల దగ్గర హుండీలు పిల్లలు ఎవరో తీసుకెళ్ళటం అలాంటివి జరిగినాయి. అటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని పూర్తి భద్రత మీకు సంబంధించిన అంశం. ఓకేనా? మామూలు రెగ్యులర్గా మేము ఉంటాం అనేది కంపల్సరీ. అక్కడ నైట్ ఎవరు పడుకుంటారు, విలువైన వస్తువులు పెట్టకూడదు. ఆ మండపాల్లో విలువైన ఆభరణాలు కానీ ఆ విగ్రహాలు పెట్టి ఉంచకూడదు. అర్థమైందా? రెగ్యులర్గా 24/7 అక్కడ కాపలా ఉండాలి. అక్కడ వేసే సాంగ్స్ వల్ల కానీ ఆ మైక్ సిస్టమ్ వల్ల కానీ ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు, ఎవరిని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. అర్థమైందా? అన్నీ మీ చేతికి వచ్చి చదువుకున్నారు అన్నీని. ప్రతిదీ ఫాలోఅప్ చేయాలి. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఎవరిదైనా స్థలంలో పెట్టుకున్నారు, ఆ స్థలం ప్రభుత్వందా ప్రైవేట్దా? ప్రభుత్వం అయితే సంబంధిత అధికారి దగ్గర నుంచి అనుమతి పత్రం తీసుకోవాలి. ప్రైవేట్ది అయితే ఆ యజమాని మీకు అనుమతి పత్రం ఇవ్వాలి. అలాగే మనం లైటింగ్ పెడతా ఉంటాం.
లైటింగ్ పెట్టినప్పుడు చాలా లూజ్ కనెక్షన్స్ అవి ఉంటాయి. ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళతో వెరిఫై చేయించుకుని వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఫైర్ వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలి. ఏదైనా అనుకోని సంఘటన జరిగి అగ్ని ప్రమాదం అయిన తర్వాత వాళ్ళు రావడానికి, అక్కడ క్లియర్ చేయడానికి అంతా కూడా వాళ్ళు చూసి దానికి సర్టిఫికేట్ ఇస్తారు. ఎలక్ట్రిసిటీ లైటింగ్ మనం విపరీతంగా రకరకాల లైటింగ్స్ పెడతా ఉంటాం. వాటన్నిటికి కూడా ఎక్కడైనా లూజ్ కనెక్షన్స్ ఉన్నాయా, వైర్లు సరిగా లేవా, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేసి మీకు అనుమతిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరిది కూడా అనుమతి పత్రం అనేది తప్పనిసరి. వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అందరూ కూడా మనం ప్రభుత్వం దగ్గర నుంచే మార్గదర్శకాలు తయారు చేస్తే ప్రతి డిపార్ట్మెంట్కి కంపల్సరిగా.